యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మను మీ కుటుంబ సభ్యులందరినీ ఆహ్వానిస్తున్నాను. దేవుని పిల్లలారా, లేచారా? లేవగానే ఉదయపు వేళ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నారా? దేవుని సన్నిధిలోనికి వచ్చి మీ చేతులను ఎత్తి ప్రభువును స్తుతిస్తున్నారా? ఘనపరుస్తున్నారా? ఆరాధిస్తున్నారా? పాటలతో పాడి ప్రభువుని మహిమపరుస్తున్నారా? అలా చేస్తే మీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. అపవాది స్తుతి ఉన్న చోట ఉండదు, ఆరాధన ఉన్న చోట ఉండడు. ఎందుకంటే స్తుతి వాడి ప్రతి ఆలోచనను కాల్చేస్తుంది. దేవుని సన్నిధిలో ఆరాధన ఒక బలమైనటువంటి అగ్ని అభిషేకాన్ని తీసుకొచ్చి అపవాది ప్రతి ఒక్క కోట గోడలను కూల్చివేస్తుంది. అందుకొరకే ఉదయకాలమే మనం మన గృహాల్లో ఆరాధించాలి, దేవుని స్తుతించాలి. మీరు స్తుతిస్తున్నారని నేను నమ్ముతున్నా. ఈ కార్యక్రమాలు వింటున్నారు కదా, ఇక వినేసి ఆగిపోతున్నారా? విని మీ స్నేహితులకు షేర్ చేయండి. అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా మీరు కూడా మారండి. రండి, నేను మీ కొరకు ప్రార్థించి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసి ఓ అద్భుతమైన వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో తీసుకొచ్చాను. మరెందుకు ఆలస్యం, చూద్దాం. కీర్తన గ్రంథము 61వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుతాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము.
దావీదు రాస్తున్నాడు, ఎక్కలేనంత కొండపైకి నన్ను నువ్వు ఎక్కించయ్యా. నిజమే, దావీదు చాలా అద్భుతమైన ప్రార్థన, అద్భుతమైన మాటను పలుకుతున్నాడు. ఏమిటా మాట అంటే, తను ఎక్కలేడు, కొండ ఎక్కాలనుంది కానీ తను ఎక్కలేడు. ఆ కొండ మీదకు చేరాలనుంది కానీ తను చేరలేడు. కానీ ఆయనకు తెలిసిన సత్యం ఏంటంటే, నేను ఎక్కలేను కానీ, నేను చేరలేను కానీ, నన్ను చేర్చగలిగేవాడు, నన్ను ఎక్కించగలిగేవాడు నా తండ్రి, నా రక్షకుడు, నా ప్రభు అయిన యేసు అని దావీదు తెలుసుకున్నాడు. ఈ రోజుల్లో చాలామంది ఉన్నతమైన కొండలెక్కాలని చూస్తారు, ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని చూస్తారు, ఉన్నతమైన కృపలో నిలబడాలని చూస్తారు, ఉన్నతమైన ఉద్యోగాలు పొందుకోవాలని చూస్తారు, ఉన్నతమైన గృహాలు కట్టాలని చూస్తారు, ఉన్నతమైన వ్యాపారాలు చేయాలని చూస్తారు, ఉన్నతమైన సంపదను పొందుకోవాలని చూస్తారు. తప్పులేదు, మంచిదే. కానీ మీరు ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని చూస్తున్నారు కానీ వెళ్ళలేకపోతున్నారు. దావీదు చూశాడు, మీకులాగే చూశాడు, కానీ దావీదు రీచ్ అయ్యాడు, దావీదు చేరుకున్నాడు, దావీదు ఆ కొండ ఎక్కాడు. ఎలా ఎక్కాడు అంటే, ఆయన ఎక్కలా, ఎక్కించే దేవుని చేతులు దావీదు పట్టుకున్నాడు. అందుకోసమే దావీదు ఎక్కడో గొర్రెలు కాసుకున్న దావీదు, ఎక్కడో అరణ్యములో ఆ నీటి ఊటల దగ్గర త్రాగుతూ, చెట్ల కాయలు తింటూ, ఆ గొర్రెల మందలను తోలుకుంటూ పాటలు పాడుతూ తిరిగినటువంటి ఓ గొర్రెల కాపరి, ఓ అభాగ్యుడు, ఓ జ్ఞానం లేనివాడు, ఓ వెలివేయబడినవాడు, ఓ నిందించబడినవాడు, ఓ అవమానకరమైన జీవితం జీవిస్తున్నటువంటి వ్యక్తి ఏ దేశంలో తృణీకరించబడ్డాడో, ఏ ఇంటిలో తృణీకరించబడ్డాడో, ఏ ప్రజల మధ్య తృణీకరించబడ్డాడో ఆ ప్రజలని పరిపాలించే రాజుగా దేవుడు సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఎంత గొప్ప సంగతి ఇది, ఎంత ఆశ్చర్యమైనటువంటి మాట. కారణం ఏంటో తెలుసా? ఆ సింహాసనం చూశాడు ఎవరు? దావీదు. అందుకోసం అంటున్నాడు, అయ్యా నేను వెళ్ళలేను అక్కడికి, నువ్వు నన్ను ఎక్కించగలవు, నన్ను చేర్చగలవు. దేవునికి తన చేతులు ఇచ్చాడు. దేవుడు లాగి ఆ సింహాసనం మీద కూర్చోబెట్టాడు. అందుకోసమే నువ్వు చేస్తున్న నీ ప్రయత్నాలు ఫెయిల్ అవుతున్నాయి. నువ్వు వెళ్ళాలనుకున్నటువంటి స్థాయికి నువ్వు వెళ్ళలేకపోతున్నావు. నువ్వు పొందాలి అని అనుకున్నటువంటి ఆ ఉద్యోగాన్ని పొందలేకపోతున్నావు. నువ్వు చెయ్యాలనుకున్న వ్యాపారాలు చేయలేకపోయావు. నువ్వు జరిగించాలి అనుకున్న నీ పరిచర్య జరిగించలేకపోతున్నావు. నువ్వు చెప్పాలి అనుకున్నటువంటి సువార్త నువ్వు చెప్పలేకపోతున్నావు. నువ్వు ఎదగాలి అని అనుకున్నటువంటి నీ సంఘ పరిచర్య ఎదగలేకపోతున్నావు. కారణం ఏంటో తెలుసా?
నువ్వు చేస్తున్నావు, కానీ నిన్ను దేవుడు ఎక్కించేలా నువ్వు దేవునికి నిన్ను అప్పగించుకోవాలా. నువ్వు అప్పగించుకుంటే నీ ప్రతి ప్రయత్నము దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఉన్నతమైన కొండకు, ఉన్నతమైన శిఖరానికి, ఉన్నతమైన కృపలో దేవుడిని నిలబెడతాడు. ఈరోజు వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలని ఆశ ఉందా? అయితే నీ చేతులు నిన్ను ఉన్నతమైన కొండ మీదకి ఎక్కించే ఆ దేవునికి అప్పగించు. నీ జీవితంలో ఈ వాగ్దానం ఖచ్చితంగా నెరవేర్చబడుద్ది. నెరవేర్చబడేలా దేవుడు సహాయం చేస్తాడు. అట్టి కృప దేవుడి ఉదయకాలం నీకు, దేవుడు నీ కుటుంబానికి దయచేయునుగాక. ఆమేన్. ఈరోజు మీ కుటుంబాల్లో బర్త్డేలు, మ్యారేజ్ డేలు, శుభకార్యాలు జరుపుకుంటున్న పిల్లలందరికీ నా ప్రత్యేకమైన విశేష తెలియజేస్తున్నాను. రండి, మీకోసం ప్రార్థిస్తా. సర్వశక్తిమంతుడా, జీవము కలిగిన వాడా, మహోన్నతుడా, మహిమ కలిగిన తండ్రి, మా రక్షకుడా, మా విమోచకుడా, మా ప్రాణదాత, ఎంతోమంది వాగ్దానాలు వింటూ వారి జీవితాల్లో కూడా ఎక్కడెక్కడికో చేరుకోవాలని, ఎక్కడెక్కడికో వెళ్ళాలని, ఎంతో ఉన్నతమైన స్థాయికి, ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని ఆశ ఉంది, కానీ వెళ్ళలేకపోతున్నారు. కారణం ఏంటంటే ప్రభువా, ఎక్కించే నీవు వారి జీవితాల్లో లేవు. ఆ స్థాయికి తీసుకుని వెళ్ళగలిగే నీవు వారితో లేవు. ఈరోజు ఎవరైతే విశ్వసించి నా యేసయ్యా నా చేతులు పట్టుకొని నేను అనుకున్న స్థాయికి, స్థానానికి, ఆ గమ్యానికి నన్ను చేర్చు అని ఎంతమంది అడిగారు, వారందరినీ ఉన్నతమైన కొండ మీదకి ఎక్కించి ఉన్నతమైన కృపలో నిలబెట్టమని యేసునామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you. Have a nice day.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.